హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. కొత్తగా ఎవరన్నా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ మన ఛానల్లో తింటుంటే కమ్మగా ఉండే పెసరపప్పు చారు తయారు చేసి చూపిస్తాను. చాలా ఈజీ ప్రిపరేషన్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని పెసరపప్పును వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెసరపప్పుని వేయించుకోవాలి. ఇలా లైట్గా కలర్ మారేలాగా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ వాటర్ని వంపేసి మళ్ళీ వాటర్ వేసుకొని ఒక పావు గంట నానబెట్టుకోవాలి. నెక్స్ట్ 2 పెద్ద టమోటాలని, ఒక ఆనియన్ని, 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఉంచుకోవాలి. పెసరపప్పుని పావు గంట సేపు నానబెట్టుకున్న తర్వాత కట్ చేసుకున్న టమోటాలు, ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని 2 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పెసరపప్పు కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. కుక్కర్ ఆవిరి మొత్తం పోయినాక మూత తీసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తాలింపుకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు, 2 ఎండుమిరపకాయలు, 4 చిన్నుల్లిపాయలను స్మాష్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్న తర్వాత మెదుపుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసుని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 5 నిమిషాలు ఉడికించుకుంటే పెసరపప్పు చారు రెడీ అయిపోతుంది. పప్పుచారు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. తింటుంటే కమ్మగా ఉండే పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. ఈ పెసరపప్పు చారు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.